Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి సమూయేలు రెండవ గ్రంథము 13వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. ఈ సంగతి రాజుకు దావీదునకు వినబడినప్పుడు అతడు బహురౌద్రము తెచ్చుకొనెను. 14వ అధ్యాయము 1వ వచనం కూడా. సమూయేలు రెండవ గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం. రాజు అబ్షాలోము మీద ప్రాణము పెట్టుకొని ఉన్నాడని సెరూయా కుమారుడైన యోవాబు గ్రహించి. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆ ఘనుడు, మహోగణుడు, మహోన్నతుడైనటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని మనం దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచాడు. సజీవుడమైనటువంటి ఆయన్ను మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇంకా మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో దావీదు ఈ సంగతి రాజుకు దావీదునకు వినబడినప్పుడు అతడు బహురౌద్రము తెచ్చుకొనెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దావీదు ఇశ్రాయేలు అందరి మీద రాజుగా నియమింపబడి నీతి న్యాయాలతో పరిపాలించడం ప్రారంభించాడు. కానీ క్రమక్రమముగా ఆయన విలువలను కోల్పోయాడు. దావీదు పరిపాలనలో విఫలమయ్యాడు. ఎందుకు విఫలమయ్యాడు అంటే అక్కడే మనము 13వ అధ్యాయం 21వ వచనం మనం చదువుకున్నాం. అక్కడ ఈ సంగతి రాజుకు దావీదునకు వినబడినప్పుడు అతడు బహు రౌద్రము తెచ్చుకొనెను అని చెప్పేసి చూస్తాం.
ఎందుకు తెచ్చుకున్నాడు అంటే 20 వచనం మనం చదివినట్లయితే, ఆమె అన్న యగు అబ్షాలోము ఆమెను చూచి, నీ అన్నయగు అమ్నోను నిన్ను కూడినాడు కదా, నా చెల్లి, నీవు ఊరకుండము, అతడు నీ అన్నే కదా, ఇందును గూర్చి చింతపడవద్దు అనెను. కావున తామారు చెరపబడినదై తన అన్నయగు అబ్షాలోము ఇంట నుండెను అని చెప్పి చూస్తుంటాం. ఈ విషయం అంతా కూడా, మరి ఈ సంగతి అంతా కూడా రాజుకు దావీదుకు వినపడినప్పుడు అతడు బహు రౌద్రము తెచ్చుకున్నవాడుగా, అంతేకాదు కానీ ఆ 22వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, అబ్షాలోము తన అన్నయ్యకు అమ్నోనుతో మంచి చెడ్డ ఏమీ మాట్లాడక ఊరకుండెను, కానీ తన సహోదరి యొక్క తామారును బలవంతము చేసి నందుకై అతని మీద పగ ఉంచుకొనెను అని చెప్పేసి చూస్తాం. దావీదేమో విన్నప్పుడు బహురౌద్రము తెచ్చుకున్నాడు. అబ్షాలోమేమో అక్కడ గమనించినట్లయితే అతని మీద పగ పట్టినట్లుగా మనం చూస్తుంటున్నాం. పరిపాలనలో విఫలమైన దావీదును మనం చూస్తుంటున్నాం. దావీదు ఇశ్రాయేల్ అందరి మీద రాజుగా నియమింపబడ్డాడు, నీతి న్యాయములతో పరిపాలించడం ప్రారంభించాడు. కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా ఆయన విఫలమైనట్లుగా, ఆయన విలువలన్నీ కోల్పోయిన వాడుగా ఉంటున్నాడు. దావీదు పరిపాలనలో విఫలమైన వాడుగా మనం చూస్తాం. ఎందుకు విఫలమైనాడంటే అక్కడ మనం చూసాం, దావీదు న్యాయమును బట్టి పరిపాలించక బంధుప్రీతి కలిగిన వాడుగా ఉంటున్నాడు. 13వ అధ్యాయములో అమ్నోను తామారును బలాత్కారము చేసినప్పుడు అతడు చేసిన తప్పును బట్టి అతన్ని శిక్షించాలి. కానీ దావీదు అలా చేయలేదు, అతడు చేయలేదు. అతడు సంగతి విని రౌద్రము తెచ్చుకున్నాడే తప్ప ఎటువంటి శిక్షను విధించలేనట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అయితే కారణం, అమ్నోను తన కుమారుడు అమ్నోను చేసిన దానిని మనసులో పెట్టుకొని అబ్షాలోము అమ్నోనును చంపివేశారు అన్నట్లుగా అక్కడ మనము ఆ యొక్క ముందు వచనాల్లో మనం చూస్తాం.
అయినప్పటికీ అబ్షాలోముకు శిక్ష విధించక అబ్షాలోము మీద ప్రాణం పెట్టుకున్నాడు. కారణం, అబ్షాలోము తన కుమారుడు, న్యాయము ఎవరికైనా ఒకటే. కానీ దావీదు తన కుటుంబ సభ్యులు తప్పులు చేసినప్పుడు వారిని దండించలేకపోయాడు. ఎందుకంటే బంధుప్రీతి, కుమారుడు కదా. పరిపాలనలో విఫలమైన దావీదును చూస్తుంటాడు. కుటుంబంలో కూడా విఫలమైపోయాడు. ఎందుకంటే తన కుమారుడు తప్పు చేసినప్పుడు తండ్రి అయినటువంటి దావీదు కానీ చెప్పి ఉన్నట్లయితే ఆ తప్పు అలా చేసి ఉండేవాడు కాదు. రెండవదిగా మనం గమనించినట్లయితే 14వ అధ్యాయంలో దావీదు దేవుని జ్ఞానము చేత నడిపింపబడక మనుషుల మాట చేత ప్రేరేపింపబడి పరిపాలించిన వాడుగా మనం చూస్తాం. అక్కడ మనం చదువుకున్నాం కదా 14వ అధ్యాయం 1వ వచనములో, రాజు అబ్షాలోము మీద ప్రాణము పెట్టుకొని ఉన్నాడని సెరూయా కుమారుడైన యోవాబు గ్రహించి అని చూస్తాం ఉన్నాడని. ఇక్కడ 2 అనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో రాజు యొక్క మనస్సు అబ్షాలోమునకు విరోధమని మనము చూస్తాం. గమనించినట్లయితే యోవాబు దావీదు వద్దకు యుక్తి గల స్త్రీని పంపగా ఆమె మనమందరము చనిపోదుము కదా, దేవుడు ప్రాణము తీయక తోలివేయబడిన వాడు తనకు దూరస్తుడు కాక ఉండుటకు సాధనములు కల్పించుతూ ఉన్నట్లుగా 14వ అధ్యాయము, ఈ 14వ అధ్యాయం 14వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తాం. అక్కడ గమనించినట్లయితే, అక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క మాటలు అక్కడ చూస్తుంటున్నాం. మనమందరము చనిపోయే వారము అయినప్పుడు ఒకరికి ఒకరు శిక్ష విధించుకొని నాశనం ఎందుకు కావడం అనే అర్థంతో మాట్లాడినట్లుగా చూస్తాం. దావీదు ఆమెకు యోవాబు బోధించాడు అనే విషయాన్ని గ్రహించి అతడు అతని మాట ప్రకారము అబ్షాలోమును యెరూషలేమునకు రప్పించమని ఆజ్ఞ ఇచ్చాడు.
దావీదు ఈ విషయంలో దేవుని ఆలోచన గ్రహించక మనుషుల యొక్క ఆలోచన ప్రకారం నిర్ణయించుకున్నాడు. దావీదు న్యాయమును విసర్జించి విస్మరించి తన కుమారునికి శిక్ష విధించలేదు. దావీదు దేవుని ఆలోచన గ్రహించక మనుషుల ఆలోచన ప్రకారము నిర్ణయం తీసుకుని అబ్షాలోమునకు శిక్ష విధించకుండా వదిలివేశాడు. ఫలితంగా తర్వాత అధ్యాయములో అబ్షాలోము దావీదునకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే. ప్రియ సోదరి సోదరుడా, మన జీవితాలు కూడా న్యాయమును అనుసరించే వారిముగా, దేవుని ఆలోచనను బట్టి నడుచుకునే వారిముగా ఉండాలి. లేదంటే నష్టపోతాం. దేవుడు ఎంతో నమ్మదగిన వాడు, గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయన ఎంతో నమ్మదగిన వాడు. అటువంటి నమ్మదగిన దేవుని సన్నిధిలో నీవు నేను ఉంటుండగా దావీదు వారి యొక్క కుటుంబ సభ్యుల మాటలు విని అక్కడ న్యాయమును బట్టి పరిపాలన బంధుప్రీతిని కలిగి చక్కగా చేయలేకపోయినట్లుగా మనం చూస్తుంటాం. రెండవదిగా గమనిస్తే మనుషుల ఆలోచనల ప్రకారము నడిచిన వాడుగా మనం చూస్తుంటాం. ఎప్పుడైతే దేవుని ఆలోచనను బట్టి, దేవుని ఆ యొక్క చెప్పినటువంటి మాటలను బట్టి మనం జీవిస్తామో, నీ నా జీవితంలో ఎన్నో మేళ్ళు మనం చూస్తాం. ఆయన నీ పట్ల నా పట్ల ఎన్నో మేళ్ళు చేసిన దేవుడు, నీ పట్ల నా పట్ల కృప చూపించినటువంటి దేవుడు, నీకు నాకు ఆలోచన ఇచ్చిన దేవుడు. అటువంటి ఆలోచన ఇచ్చినటువంటి దేవుని ఉదయకాల వేళలో మనము స్తుతించి గణపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నువ్వు చూపిన ప్రేమను బట్టి మీకు వందనాలు దేవా. మరి మీ మాటలు నేను మా హృదయాలు భద్రపరుచుకొని అలాగ మేము దేవా తండ్రి మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి. ఉదయకాల వేళలో మా గమనానికి తీసుకొచ్చిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.